హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఆంధ్ర స్పెషల్ talimpu gongura ఎలా చేయాలో చూపిస్తానండి. గోంగూరతో చాలా రెసిపీస్ చేసుకునే ఉంటారండి, కానీ ఇలా తాలింపు గోంగూరని ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుందండి. ఈ గోంగూర వేడివేడి అన్నంలోకైతే ఇంకా చెప్పక్కర్లేదండి, అంత టేస్టీగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం రండి.
గోంగూరను తీసుకున్నానండి, ఎర్ర గోంగూర తీసుకున్నానండి. ఇందులో రెండు రకాలు ఉంటుంది కదా, ఎర్ర గోంగూర అయితే మంచిగా ఉంటుందండి, కొంచెం పులుపు కూడా ఉంటుందండి. తెల్ల గోంగూర అయితే పులుపు తక్కువ ఉంటుంది. గోంగూరని బాగా క్లీన్ చేసుకొని 3-4 టైమ్స్ వాటర్లో బాగా కడుక్కోవాలండి. కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. అందులోకి ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి.
ఇంగువ వేయడం మర్చిపోయానండి, మీరు కొద్దిగా ఇంగువ వేసుకోండి.
ఇప్పుడు ఇందులోకి పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఉల్లిపాయను కూడా కాస్త ఫ్రై చేసుకోవాలండి, మరి ఎక్కువ కలర్ రావాల్సిన అవసరం లేదు. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఉల్లిపాయల్ని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర వేసేసుకుందాం. గోంగూర కలుపుకుందామండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా మెంతులు వేసుకోవాలి. పసుపు కొద్దిగా వేసుకొని ఇప్పుడు ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుందాం. గోంగూర ఉడకడానికి టైం ఏం పట్టదండి, తొందరగా మగ్గిపోతుంది. ఇలా ఒకసారి బాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఒకసారి కలుపుకుందాం. చూడండి, చక్కగా మగ్గింది. ఇప్పుడు మనం ఇందులోకి మిర్చి పొడి వేసుకుందాం. మీ కారానికి తగినట్టు మిర్చి పొడి వేసుకోండి. మిర్చి పొడి వేసాక ఒకసారి కలుపుకుందామండి. చూడండి, ఈ విధంగా కలుపుకొని ఇంకొక 2 మినిట్స్ మగ్గించుకుందాం.
చూడండి, 2 నిమిషాల తర్వాత చక్కగా మగ్గిపోయిందండి. చూడండి, talimpu gongura రెడీ అయిపోయింది.
చూశారు కదండి, andhra talimpu gongura రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం ఒక్కసారి చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే ప్లేట్ మొత్తం ఖాళీ అవ్వాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే హైప్ కూడా చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.